పుల్వామా అమరవీర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పలు కార్యక్రమాలు నిర్వహించారు నగరంలోని తెలంగాణ చౌక్లో హిందూ పరిషత్ దల్ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు భారత్ మాతకి జై అంటూ చేశారు విహెచ్పి నాయకులు కొవ్వొత్తులతో ప్రదర్శన చేపట్టారు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన పాకిస్తాన్ మిలిటెంట్లు నలభై మంది సైనికులను చంపివేశారని వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా విహెచ్పి కార్యదర్శి విద్యాసాగర్ అన్నారు కుటుంబాన్ని విడిచి ఎండనక వాననక వారు ఎంతో తీవ్రంగా కష్టపడుతుంటారంటూ చెప్పుకొచ్చారు సైనికులే ముఖ్యమని ప్రేమికుల రోజు కాదంటూ ప్రజలకు గుర్తు చేశారు ప్రతి సైనికుడికి విలువ ఇవ్వాలని సూచించారు ఈ కార్యక్రమంలో విద్యాసాగర్ పాటు బజన్ విహెచ్పి నాయకులు సభ్యులు పాల్గొన్నారు భార్య పిల్లల నుంచి పెట్టి కుటుంబాన్ని పెట్టి దేశం కోసం త్యాగం చేసినటువంటి అమరవీరులకు మనము నివాళులర్పిస్తున్నాం ఈ రోజు దేశం మొత్తం ఈ కార్యక్రమం జరుగుతుంది అదే మాదిరిగా కూడా పుల్వామా అమరవీరులకి నలభై అర్పిస్తున్నాం క్యాండిల్స్తోనే మనం నివాళు అర్పిస్తున్నాం జై శ్రీరామ్ ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సైనికులే మన ముఖ్యం దేశం కోసం కొట్లాడేట వాళ్ళు వాళ్ళకు మనం గౌరవించినప్పుడు మాత్రమే దేశం బాగుపడుతుంది మిగతా వాళ్ళతో కాదు కనుక దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు మనం విలువ ఇచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు కూడా సంతోషంగా పనిచేస్తారు వాళ్ళకి ఎంకరేజ్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి మనకు ఉత్సాహం ఇచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు పనిచేస్తారు కనుక దయచేసి ప్రతి సైనికులకు మనము విలువ ఇవ్వాలి బ్రతికున్న వాళ్ళకు చనిపోయిన వాళ్ళకి రిటైర్ అయిన వాళ్ళకు ఉన్నారు వాళ్ళకు కూడా మనం విలువ ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళు సేవ చేస్తే మన ఈ స్థితిలో ఉన్నాం